ఎప్పుడన్నా మిమ్మల్ని తిట్టిన వాళ్ళు ఎ- ఎదురుగా కనబడ్డారా?
నన్ను తిట్టిన వాళ్ళు అంటే కనపడతారు నా అంటే మేబీ నన్ను వెనకాల తిడతారు కదా, అవి నాకు ఎట్లా ఏదో ఒక రూపంలో తెలుస్తాయి.
చెప్పారా? ఆ, ఎట్లా తెలుస్తుంది?
అంటే నా పక్కన ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్ ఇప్పుడు ఒక ఫేమ్ లో ఉంటే, ఒక స్థాయిలో ఉంటే ఆటోమేటిక్ చెప్తారు కదా, అది నిన్ను ఇట్లంది ఇట్లందని అట్లా చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు కూడా చెప్పినప్పుడు ఇక కొట్టడానికి వెళ్తా నేను.
ఆ, ఎవరినైనా కొట్టిన సందర్భం?
కొట్టడానికి కూడా వెళ్తా. ఆల్రెడీ కొట్టిన ఇద్దరు అమ్మాయిని కొట్టిన.
ఇద్దరు అమ్మాయిలు ఎందుకు, ఏమైంది?
ఒక అమ్మాయి ఏమో మా లవర్తో మాట్లాడుతుందని కొట్టిన, ఇంకొక అమ్మాయిని కూడా అందుకే కొట్టిన.
ఆ, రెండు ఒకటి. మరి మిమ్మల్ని అన్నట్టు వేయడం లేదు కదా.
మమ్మల్ని అంటే మా లవర్ని అంటూ ఏమన్నా అంటే నా కళ్ళ ముందేమో నా మాటలు చెప్తారు. నేను వెళ్ళిపోయి నాకు బయటికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అదే లవర్ దగ్గర నన్ను తిడుతుంది అమ్మాయి. అవన్నీ ఆ హస్బెండ్ అవలే చేసుకుంటే హస్బెండే కదా, సో ఫ్లోలో వచ్చేసింది.
హస్బెండ్ అన్నారు, పెళ్ళి అయిపోయింది. ఆ,
నేను బయట నుంచి విన్న తర్వాత రూమ్ లోకి వచ్చి కొట్టిన. అది రీసెంట్ గా హైదరాబాద్
మరి అది నిజమే అని మీరు ఎట్లా కన్ఫర్మ్ చేసుకున్నారు? వాళ్ళు అన్నారా?
నేను విన్నాను కదా, ఆ నేను తలుపు దగ్గర నుంచి విన్నాను.
వాళ్ళు విన్నారు. ఓకే.
బట్టలు ఉతికిని ఆరేసి తీస్తుంటే అప్పుడు ఆమె మాట్లాడుతుంది, వదిలేయచ్చు కదా మీ లవర్ని, మంచిది కాదు, వీడియోలు చేస్తుంది గలీజ్ వీడియోలు అంటే.
ఉమ్, ఉమ్.
ఇంకెళ్ళిపోయి గబగబ చంపలకేసి పటాపటా కొట్టేసిన.
కాదు, మీరు కొట్టేంత వరకు మీ లవర్ ఎందుకు ఆగిండు అంటారు?
ఆయన కూడా పడతాయి కదా, లేకపోతే వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం కల్పిస్తా ఎమ్మటే. ఆ మధ్యలో వస్తే దానికోసం రాడు, వస్తే ఆయన కలిపేస్తా అమ్మాయిని.
ఆ, ఆయన ఆపడానికి ప్రయత్నించి
ఈ అమ్మాయిని
ఆ, ఆహా, అమ్మాయి చెప్పేటప్పుడు నాకు ఇవన్నీ చెప్పకు అవన్నీ వింటాడు.
ఆహా వింటాడు, ఆ వింటాడు.
ఏ- ఏం చె-
నాతో ఏదన్నా డబ్బులు అవసరం వచ్చినప్పుడు నాతో గొడవ పెట్టుకొని ఆ టాపిక్ తీసుకొని వచ్చి డబ్బులు తీసుకోవద్దు, అందుకని అవన్నీ వింటాడు, ఎవ్వరేం చెప్పినా వింటాడు.
ఆ, అంటే మరి మీతోటి నిజంగా ప్రేమకుంటుండా డబ్బులు కుంటుండా అంటే ఏం చెప్తారు?
ప్రేమతోనే ఉంటున్నాడు. సో అబ్బాయి ఏ వర్క్ చేయట్లేదు కాబట్టి సో రెండు విధాలుగా ఆలోచించుకుంటాను నేను. డబ్బుల కోసమే అనుకుంటా, ఈ వీడియో చూసినా నాకు ఏం పర్లేదులే కానీ డబ్బుల కోసమే అనుకుంటా.
ఆ, ఇప్పుడు అంటే వర్క్ మీరు మీరు ఏం కల్పిస్తలేరా మీ సైడ్ నుంచి కానీ?
ఆహా ఆ అబ్బాయి ఎట్లున్నా నేను పట్టించుకోను. అబ్బాయి వర్క్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ డబ్బులు నాకు అవసరం లేదు, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను అడగను కూడా, నాకు అవసరం లేదు.
సూపర్. ఒక మంచి హస్బెండ్ ఎట్లా ఉండాలంటారు మీ ఉద్దేశం?
ఎట్లుండాలంటే నన్ను మంచి చూసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అట్లా కాకపోతే అందంగా ఉండాలి. అందంగా లేకపోతే నన్ను అసలు యాక్సెప్ట్ చేయలేను.
ఆ, అంటే చాలా మంది అంటారు కదా, అందరం ఏమన్నా కొరుక్కొని తింటామా?
అందంగా లేకపోతే యాక్సెప్ట్ చేయలేను. అంటే కొరుక్కుని తింటా అంటే మేబీ నా పక్కన ఉండాలంటే నాకన్నా కొంచెం మినిమం ఉండాలి కదా.
ఉమ్,
మినిమం కూడా లేకపోయినా నల్లగా కర్రీగా ఉంటే నాకైతే వద్దు, నా కలర్ ఇంపార్టెంట్. మరీ అంత కలరింగ్ కాదు, జస్ట్ నార్మల్గా ఉంటే చాలు. కొంచెం అందం అయితే కావాలి, స్వెట్స్ ఉండద్దు, గుండు చేయించుకోవద్దు, అవన్నీ ఉంటే నాకు ఇష్టం నచ్చదు.
ఉమ్, ఆ, ఆ,
అవన్నీ లేవు, అవన్నీ ఉన్నాయి కాబట్టి నీట్గా ఉంటాడు కాబట్టి ఆ అబ్బాయిని ఇష్టపడినా, లేకపోతే అబ్బాయిని కూడా ఇష్టపడేదాన్ని కాదు.
ఉమ్, ప్రీవియస్ రిలేషన్స్ అవన్నీ మీకు సంబంధం లేదా? అట్లా కూడా ఉండొద్దు, అట్లా ఏమన్నా అట్లా కూడా ఉండొద్దు.
అట్లా కూడా ఉండద్దు.
మరి మీరు ఎంత కట్నం ఇస్తారంటే ఏం చెప్తారు?
ఆయన కట్నం అడిగితే మరి ఇన్ని రోజులు నాకు లవ్ చేసినప్పుడల్లా తీసుకుంటున్నాడు కదా, అవన్నీ డబ్బులు నాకు రిటర్న్ ఇస్తే అయ్యే కట్నం ఇస్తా.
రాసి పెట్టుకున్నారా ఎన్ని?
అంటే నాకు గుర్తుంటాయి కదా, మేబీ ఎక్కువ అమౌంట్ చిన్న అమౌంట్ కాదు కదా, వెయ్యి రెండు వేలు అంటే కాదు కదా, పదివేలు ఇరవై వేలు అంటే ఎందుకు గుర్తుండవు?
ఉమ్, అన్ని గుర్తుపెట్టు.
అన్ని గుర్తుంటాయి. గొడవ వచ్చినప్పుడు అది తీస్తా బయటికి, నా దగ్గర ఇన్ని తీసుకున్నావు కదా అని.
ఓకే. జనరల్గా మీరు ఏ విషయాలలో గొడవ ఎక్కువ పడతారు?
ఏ విషయంలో గొడవ ఎక్కువ అంటే మా మమ్మీని ఎవరన్నా అంటే ఎక్కువ గొడవ పడతా ఆ టైంలో.
ఉమ్.
మళ్ళీ మా లవర్కి జోలు ఎవరన్నా అమ్మాయి వస్తే మళ్ళీ ఆ అమ్మాయిని కొడతా, అబ్బాయి ఏం చేసినా అమ్మాయిని కొడతా.
ఓ, ఈ వీడియో వాళ్ళ చాలా
వాళ్ళకి వర్తిస్తాయి ఈ వీడియోలు. మా లవర్ నన్ను వాళ్ళు మా లవర్ జోలికి వస్తే అట్లా చేస్తా.
అదే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకో ఉమ్, చాలా గాఢమైన ప్రేమ అన్నట్టు.
గాఢమైన ప్రేమ అంటే ఇక తప్పదు, ఆయన ఏమైనా చేస్తే ఆయన నానెత్తి మీదకి వస్తాయి కదా, సో అందుకే ఆ అమ్మాయిని కొట్టాను, ఇంకా అమ్మాయి రాదు ఇంకా, అట్లా ఆలోచించుకుంటా నేను.
Okay okay.